గారి రాజకీయం గురించి మీ అభిప్రాయం ఏంటి?
Pawan Kalyan గారు ఒక నిజమైనటువంటి సేవ చేయాలనేటువంటి ఆలోచన వ్యక్తి అండి. ఆయన యాక్చువల్గా పవర్ స్టార్, ఆయన గురించి అందరికీ కూడా తెలుసు, ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. ఒక సినిమా హిట్ అయినా కానీ ఫ్లాప్ అయినా కానీ కంటిన్యూగా సినిమాలు తీస్తున్న వ్యక్తి ఎవరు, విపరీతంగా పబ్లిక్ని అట్రాక్ట్ చేసే వ్యక్తి ఎవరు అంటే పవన్ కళ్యాణ్ గారే. ఆ స్థాయి హీరో ఎవరు లేరండి, అంత అద్భుతమైనటువంటి వ్యక్తి ఆయన. ఇప్పుడు ఆయన కూడా కొన్ని కోట్ల రెమ్యునరేషన్ ఉంది ఆయనకి. అటువంటి రెమ్యునరేషన్, కోట్ల రెమ్యునరేషన్ కూడా వదిలేసుకొని ఆయన ప్రజలకు సేవ చేయాలనేటువంటి ఉద్దేశంతో రాజకీయాల్లోకి వచ్చారు. ఎంతో కష్టపడ్డారు, రెండు విడతల ఎన్నికల్లో పార్టిసిపేట్ చేశారు. ఈ విడత ఆయన తెలుగుదేశం పార్టీతో ఒప్పందం చేసుకోవడం ద్వారా కూటమి ప్రభుత్వంలో చేరి ఈ యొక్క ఎలక్షన్లో గెలిచి, అది కూడా హండ్రెడ్ పర్సెంట్ గెలిచారు ఆయన. అది ఇప్పటివరకు ఒక రికార్డ్. అది హండ్రెడ్ పర్సెంట్ గెలిచినటువంటి వ్యక్తి ఎవరు లేరు రాజకీయాల్లో. ఇరవై ఒకటి బై ఇరవై ఒకటి అన్ని గెలిచారు ఆయన. అది నిజంగా ఆయన స్టార్ని మనకు చూపిస్తున్నది. ఇంకా అంతేకాకుండా ఆయన కొన్ని సిద్ధాంతాల ప్రకారం వెళ్ళేటువంటి వ్యక్తి, చేగువేరా వంటి ప్రముఖమైనటువంటి రాజ వాళ్ళతో ఒక వాళ్ళ సిద్ధాంతాలు అనుసరించేటువంటి వ్యక్తి, కేవలం అనుసరించడమే కాకుండా ప్రాక్టికల్గా అమలు చేసి చూపాలనేటువంటి తపన ఉన్నటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. చాలా కాలం క్రితము ఉండేది రాజకీయ నాయకులకు కొన్ని సిద్ధాంతాలు ఉండేవి, సిద్ధాంతాల ప్రకారం రాజకీయ నాయకులు వాళ్ళు పనిచేసేవాళ్ళు. కానీ ఇప్పుడు ప్రజెంట్ కొన్ని జన్ కొంతకాలం నుంచి చూస్తే ఈ యొక్క రాజకీయ నాయకులకు ఎటువంటి సిద్ధాంతాలు కూడా కనిపించట్లేదు. ఏ పార్టీ గెలిస్తే ఆ పార్టీ వాళ్ళు తింటారు. ఎవరైనా అవినీతి అనేది ఒక మామూలు విషయం అయిపోయింది. సమాజంలో నిజమైన మార్పు తేవాలనేటువంటిది కూడా ఎక్కడ కనిపించట్లేదు.
భవిష్యత్తులో సీఎం అయ్యే ఖచ్చితంగా ఆ అర్హత కానీ భవిష్యత్తులో సీఎం అవుతారంటారు?
ఖచ్చితంగా అండి, కాబోయే సీఎం పవన్ కళ్యాణ్ అనేటువంటి అభిప్రాయం కూడా అందరికీ ఉంది. ఎందుకంటే దానికి ముందు మన ఈ డిప్యూటీ సీఎం గారు అవడం జరిగింది. డిప్యూటీ సీఎం పోస్ట్ దాని గురించే ఇచ్చారు ఆయనకి.
ఆయన సీఎం క్యాండిడేట్గా నిలబడితే కూటమికి సంబంధించిన ఎమ్మెల్యేలు, పార్టీలు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, కార్యకర్తలు, అభిమానులు అందరూ సపోర్ట్ చేస్తారా నిజాయితీగా?
ఖచ్చితంగా చేస్తారండి, ఖచ్చితంగా చేస్తారు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారికి ఆ స్థాయి ఇమేజ్ కూడా ఉంది. ఆయన ఖచ్చితంగా ఆయనకి ఎంతో తపన ఉంది. సిద్ధాంతాల పరంగా వెళ్ళేటువంటి వ్యక్తి ఆయన. తన యొక్క సిద్ధాంతాల పరంగా వెళ్ళి ఈ యొక్క డిప్యూటీ సీఎంగా ఆయన తనేంటో నిరూపించుకుంటారు. ఆటోమేటిక్గా ఇప్పటికే ఆయన చాలా పెరుగుతున్నది, ప్రజలలో ఆకర్షణ శక్తి పెరుగుతున్నది. అలాగే ఎమ్మెల్యేలో కూడా కొంతమందికి ఆయన మీద ద్వేషభావం, ఈర్ష్య కూడా కలుగుతున్నది. అందువల్ల కొంతమంది కూడా ఆయన తొక్కేయడానికి కూడా ప్రయత్నాలు చేస్తున్నారు. ఎవరైనా తొక్కేయాలన్నా ఆయన తొక్కించుకోవడం కాదు, ఒక రబ్బర్ బంతి వల్ల నేలకేసి కొట్టినా మళ్ళీ పైకి వచ్చే వాళ్ళలాగా పవన్ కళ్యాణ్ గారు మళ్ళీ హై లెవెల్కే వస్తారు. ఆయన కూడా ఎవరేం చేయలేరు. ఆయన ఖచ్చితంగా తన యొక్క పరిపాలన ద్వారా ప్రజలను ఆకర్షించి కాబోయే సీఎంగా ఆయన ఏకపక్షంగా కూడా ఎన్నుకోబడతారనేటువంటి నమ్మకం కూడా జన సైనికులకు ఉంది, ప్రజలకు కూడా ఉంది.
Thank you thank you.